C News వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. అభివృద్ధి సంక్షేమమే కాంగ్రెస్ ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని MLA Buyyani Manohar Reddy అన్నారు. ప్రభుత్వ అభివృద్ధి పనులను వేగవంతంగా పూర్తి చేయాలని తెలిపారు. సోమవారం తాండూరులోని క్యాంపు కార్యాలయంలో MLA Manohar Reddy municipal పరిధిలోని చిలకవాగు గొల్లచెరువు ప్రక్షాళనలో భాగంగా జరుగుతున్న అభివృద్ధి పనులపై సంబంధిత ఇరిగేషన్, పంచాయతీరాజ్, మున్సిపల్ అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. అభివృద్ధి పనులను ఎలాంటి నిర్లక్ష్యం వహించకుండా ప్రజల సహకారంతో కాంట్రాక్టర్లు, అధికారులు సమన్వయం చేసుకుంటూ త్వరితగతిన పూర్తి అయ్యే విధంగా చర్యలు తీసుకోవాలని MLA అధికారులకు సూచించారు. అనంతరం క్యాంపు కార్యాలయంలో పట్టణానికి చెందిన 143 మంది లబ్ధిదారులకు 1 కోటి 43 లక్షల విలువైన కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్లను స్థానిక నాయకులతో కలిసి పంపిణీ చేశారు. అనంతరం MLA మీడియాతో మాట్లాడారు.
Kurva Sujatha. Karankot village.
కార్యక్రమానికి AMC chairman Bala Reddy గారికి, టౌన్ అధ్యక్షుడు అభిప్రాయంగా ఎంత ఇబ్బంది ఉన్నా కళ్యాణ లక్ష్మి, షాది ముబారక్ కానివ్వండి, CM relief fund కానివ్వండి, మినిమం తాండూరు నియోజకవర్గానికి ప్రతి నెల లోపల కోటి రూపాయలకు నుంచి కోటి 50 లక్షలకు తగ్గకుండా ఎవ్వరు బీద బడుగు బలహీన వర్గాలు పెళ్ళైనా ఎక్కడ కూడా అధికారులకు రోజు అప్రమత్తం చేసుకుంటూ, ఎందుకంటే ఒక పిల్ల పెళ్లి చేయాలంటే, ఆడపిల్ల పెళ్లి చేయాలంటే ఎంత ఇబ్బంది అవుతుందో మనం అందరం కూడా చూసినాం. పెళ్లి పెట్టుకున్నప్పటి నుంచి మనం సావుకారుల దగ్గరికి తిరిగేది, 10,000 అప్పి, 50,000 అప్పి పిల్ల పెళ్లి కావాలని చెప్పి. కొంతమంది ఆడపిల్లలు పుడితే మళ్ళీ పెళ్లి చేయడానికి ఏడ ఇబ్బంది అవుతుందని చెప్పి నేను చూసిన దగ్గరుండి వడ్ల గింజలు వేసుకొని కూడా చంపేసినటువంటి దినాలు ఉన్నాయి. దాంట్లో ఎవ్వరు ఇబ్బంది పడద్దు అని ఒక మంచి గవర్నమెంట్ ఆలోచన చేసి ఈరోజు కళ్యాణ లక్ష్మి పెడితే, గతంలో ఎప్పుడు వచ్చేదో ఏమి వచ్చేదో కానీ నేను MLAగా గెలిచిన తర్వాత ముఖ్యమంత్రి గారికి చెప్పినాను, ఎంబడే కళ్యాణ లక్ష్మి చెక్కులు మాత్రం మనం ఆపొద్దు. వాళ్ళ పిల్లల బిడ్డల పెళ్లి చేయడానికి ఎంతో తందాలు పడతారు, ఎంతో అప్పు సప్పు చేస్తారు. మనం ఆర్థికంగా ఎంత ఇబ్బంది ఉన్నా సరే అప్లికేషన్ పెట్టి వాళ్ళు ఏదైతే పెళ్లి అయినటువంటి అప్లికేషన్ పెట్టి గ్రామ పంచాయతీ నుంచి సెక్రటరీ నుంచి ఏదైతే ప్రపోజల్స్ వస్తుందో తొందరనే ఇవ్వాలని చెప్పి ముఖ్యమంత్రి గారికి చెప్తే, మన నియోజకవర్గానికి మాత్రం మీరు పెట్టినటువంటి 20-25 రోజులలోనే సబ్ కలెక్టర్ గారిని, ఇక్కడ సబ్ కలెక్టర్ గారిని పెట్టి సబ్ కలెక్టర్ గారు కూడా రోజు వాళ్ళకి డైరెక్షన్స్ ఇచ్చుకుంటూ ఎప్పుడు కూడా దాన్ని డీలా చేయకుండా అతి త్వరలోనే ఇవ్వాలని చెప్పి, ఒక ఈ నెల లోపల ఇవ్వాలని చెప్పి ఆ సిస్టంతో ఈరోజు నియోజకవర్గంలో మినిమం ప్రతి నెల కోటి నుంచి కోటి 50 లక్షల వరకు కళ్యాణ లక్ష్మి చెక్కులు కానివ్వండి, ఈ రోజు తాండూరు మండలము టౌన్ ఇస్తున్నాం. దాదాపు 140 చెక్కులు 1 కోటి 50 లక్షల రూపాయలు ఈ రోజు ఇవ్వడం జరుగుతుంది. ఏదున్నా ఏ గవర్నమెంట్ ఒక మంచి పని ఉన్నప్పుడు దాన్ని స్వాగతించాలా, దాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాలా, దాంట్లో తప్పు ఒప్పులు ఉంటే కూడా ఇంకా ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత మన పైన ఉంది. ఖచ్చితంగా మీకు ఎలక్షన్స్ ముందు ఏదైతే చెప్పినామో చెప్పినట్లే ఈరోజు ఇందిరమ్మ ఇల్లు కూడా మీకు ఆ రోజు చెప్పినాం. గతంలో ఏదైనా ఇచ్చిందంటే ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిందంటే రాజీవ్ గృహ కానీ, ఇందిరమ్మ కాలనీ కానివ్వండి, ఇదే గుమాస్తా కాలనీ కానివ్వండి, ఏది ఇచ్చినా ఆ రోజు కాంగ్రెస్ గవర్నమెంట్లోనే తాండూరులో ఇల్లు ఇవ్వడం జరిగింది. మళ్ళీ మీ అందరి ఆశీర్వాదం వల్ల ఈరోజు మనం కాంగ్రెస్ పార్టీ తెచ్చుకున్నాం. ఇప్పుడే ప్రతి వాళ్ళ నిన్న మొన్నటి నుంచి కూడా ఇప్పుడు అందరూ కూడా అదే చెప్తా ఉన్నాం. టౌన్ వాళ్ళకు మీరు అందరూ కూడా ఇప్పటికే 500-600 ఇండ్లు ఇచ్చినాం. డబుల్ బెడ్రూమ్ దగ్గర దాదాపుగా 1000 ఇళ్ళు ఉన్నాయి, అవి కూడా పేరు తీయమని చెప్పినాం. అది కూడా ఈ 500 ఇళ్ళు ఇచ్చినప్పుడు అది కూడా ఆ 1000 ఇళ్ళు ఇస్తే కూడా అవి కూడా మీకు డిస్ట్రిబ్యూషన్ చేయడానికి రెడీగా ఉన్నాయి. ఆ వర్క్ పెండింగ్ ఉండే ఆ వర్క్ కూడా టెండర్స్ కూడా ఫాలో అప్ చేసినాం, పిలిచడం జరిగింది. టెండర్స్ కూడా అయిపోతా ఉన్నాయి. అదే కాకుండా ఈరోజు తాండూరు పరిస్థితి ఏ విధంగా ఆ రోజు ఉండే ఒక చిన్న వర్షం పడితే మొత్తం జలమలమై చూస్తున్నాం, వాట్సాప్లలో మనం చేస్తా ఉన్నాం. ఈ విధంగా ఉండొద్దు, తాండూరులో పడ్డ నీరంతా కూడా బయటకు పోవాలని చెప్పి చిలకవాగు అనేది ఎన్నో సంవత్సరాల కల, కొన్ని ఏళ్ల కల మనకు. ఆ చిలకవాగుని మనం ప్రారంభించుకున్నాం. ఆర్థికంగా ఇబ్బంది ఉన్న ముఖ్యమంత్రి గారిని ఒప్పించి ఈరోజు చిలకవాగు వర్క్ స్టార్ట్ చేసినాం. అది కూడా అతి త్వరలోనే కంప్లీట్ చేసుకోగలుగుతున్నాం. ఈరోజు గొల్ల చెరువు కూడా తాండూరులో పడ్డ నీళ్ళంతా కూడా చెర్లకు మురికి నీళ్ళంతా కూడా పోతా ఉండే, దాని నుంచి కాలుష్యం ఏర్పడి తాండూరు ప్రజలకు కూడా ఆర్థిక మన హెల్త్ పరంగా కొన్ని ఇష్యూస్ వస్తూ ఉన్నాయి. ఆ మురికి నీళ్లను మొత్తం బయటికి పంపాలని చెప్పి ఆ చుట్టుముట్టు ఉన్నటువంటి ప్రజలు కోరినప్పుడు తప్పకుండా ఆ రోజు చెప్పిన చేపిస్తామని చెప్పినాం. వాళ్ళకి చెప్పినట్లే ఎంబడే అది కూడా వర్క్ స్టార్ట్ చేసి ఈరోజు నీళ్లు కూడా తొందరగా బయటకు పంపించే ప్రక్షాళన స్టార్ట్ చేసినాం. అది కూడా ప్రక్రియ స్టార్ట్ అయిపోయింది. అదే కాకుండా ఈరోజు రోడ్స్ అధ్వానంగా ఉన్నాయి. మున్సిపల్ నుంచి అందరినీ కూడా మా కౌన్సిలర్లని మనల్ని అందరినీ కూడా సీనియర్స్ కూర్చోబెట్టి ఏ వాళ్ళ ఏం చేస్తే బాగుంటుంది, ఎక్కడ మోరీ చిన్న చిన్న మోరీలు ఇబ్బందికరంగా ఉన్నాయి, అవన్నింటినీ కూడా ప్రక్షాళన చేసి, ఎందుకంటే కొన్ని సంవత్సరాల నుంచి మున్సిపల్ని పట్టించుకున్నటువంటి నాథుడే లేదు. ఎందుకంటే గతంలో చూసినాం, వాడు చేస్తే వాడు చేస్తే వీడు చేయలేకపోయింది, వీడు చేస్తే వాడు చేయలేకపోయింది. ఒక మీద ఒకరి మీద ఒకరు పోటీలు పడి వాళ్ళ సీట్లు కాపాడుకోనికనే చేసి 5 ఏళ్ళు కాలం గడుపుకున్నారు. కానీ ప్రజల అవసరాలు ఏం చేయాలా, ప్రజలకు ఏం చేస్తే బాగుంటుందో అని చెప్పి ప్రజల్ని పట్టించుకున్నటువంటి నాథుడే లేడు. ఖచ్చితంగా ఇది ప్రజా ప్రభుత్వం, మీ ప్రజల అవసరాల కోసం ఉంది కనుక ఖచ్చితంగా నేను డే వన్ నుంచి కూడా మున్సిపల్లో కూడా ప్రతి మీటింగ్ కూడా ఏ విధంగా డెప్త్ పోతే బాగుంటుంది, ఆ మున్సిపల్లో ప్రజల అవసరాలు ఏ విధంగా తీర్చితే బాగుంటుంది అని చెప్పి ప్రజల అవసరాలపైన కాన్సన్ట్రేషన్ పెట్టి ఈ రోజు దాదాపు మున్సిపల్లో కూడా ఒక 10-15 కోట్లకు ఎస్టిమేషన్స్ కూడా తయారైనాయి. మన దగ్గర ఉన్నటువంటి ఓల్డ్ సిటీలో పాత తాండూరులో మోరీలు కానివ్వండి, చిన్న చిన్న డ్రైనేజ్ కానివ్వండి, ఇవన్నింటినీ కూడా టెండర్ ప్రాసెస్లో ఉన్నాయి. ఇవి కూడా తొందరగానే పెట్టేసి ఇవి కంప్లీట్ చేయబోతా ఉన్నాం. ఈరోజు చుట్టుముట్టు నాలుగు రోడ్లు కూడా హైదరాబాద్ పోయే రోడ్ కానివ్వండి, ఈరోజు కోట్పల్లి పోయే రోడ్ కానివ్వండి, ఈరోజు గౌతాపూర్ పోయే రోడ్ కానివ్వండి, అన్నీ కూడా వర్క్స్ కూడా మొత్తం కంప్లీట్ స్టార్ట్ అయిపోయినాయి. మీరు కోడంగల్ రోడ్లో చూస్తుంటారు, ఆ ఫ్లైఓవర్ చూస్తే ఎంత ఏ విధంగా ఉండేదో చూస్తూ ఉంటారు. అదంతా కూడా దాదాపు ఒక 35 కోట్లతోని ఈరోజు బ్రహ్మాండంగా ఒక పెద్ద వాగు కూడా వచ్చి ఒక 100 ఫీట్లతో వాగు వచ్చి ఆ బాగా కల్వర్ట్ మనం దాన్ని నిర్మించుకొని 100 ఫీట్ల రోడ్డు కూడా ఈ నుంచి బైపాస్ వరకు కొడంగల్ కాకినాడ వరకు కూడా ఆ రోడ్డు కంప్లీట్ చేయబోతా ఉన్నాం. ఇంకా కూడా మీకైతే ఆ రోజు ఏదైతే చెప్పి ఉన్నామో మనం అందరం కూడా తెలుసు, సన్న బియ్యం అనేది ఒక భగవంతుడు, ఒక బలవంతుడు, ధనవంతులు మాత్రమే తినేది. గౌరవ ముఖ్యమంత్రి గారు ఆలోచన చేసిండ్రు, బీద బడుగు బలహీన వర్గాలు కూడా సన్న బియ్యం తినాలని చెప్పి, ఆర్థికంగా మనకి ఇంత ఇబ్బంది ఉన్నా కానీ ప్రతి ఒక్కరికి కూడా, ఎందుకంటే ఆ బియ్యం అంతా కూడా ఆ దొడ్డు బియ్యం ఇస్తే ఇట్లా తీసుకొని అక్కడ రేషన్ షాప్కి వెళ్ళి ఎవరు అమ్ముకున్నారు, ఎందుకంటే అది తినేకి ఇష్టం కూడా పడకుండా దాన్ని 10 రూపాయలకు 15 రూపాయలకు అమ్ముతూ ఉంటుంది. లేదు, ఆ విధంగా చేయొద్దు, పేదవాళ్ళు ఖచ్చితంగా కడుపు నిండా అన్నం తినాలా. బలవంతులు ఏదైతే ధనవంతులు ఏదైతే బియ్యం సన్న బియ్యం తింటుండ్రో బీదలు కూడా అదే తినాలని చెప్పి ప్రతి ఒక్కరు కూడా సన్న బియ్యం సన్న బియ్యం బియ్యం జరుగుతూ ఉన్నది. అదే కాకుండా మనం చూసినాం రేషన్ కార్డులు, గతంలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడే రేషన్ కార్డు ఇచ్చింది. మళ్ళా గత ఈ 10 సంవత్సరాల కాలంలో రేషన్ కార్డు ఇచ్చినటువంటి పాపాన పోలేదు. మీ అందరి ఆశీర్వాదంతో మళ్ళీ ఎంబడే చెప్పినాం, మీ కొడుకులు పెద్దగైనా మీ కొడుకుల పెళ్లిలై మీ కోడల పేరు చేరుస్తామన్నా కానీ, మీ బిడ్డల పేరు చేరుస్తే దాంట్లో రేషన్ కార్డులు యాడ్ చేస్తామన్నా కానీ ఒక్క కార్డు కూడా ఒక యాడింగ్ కూడా చేసినటువంటి పాపాన పోలేదు. మనం వచ్చిన తర్వాత ప్రతి రేషన్ కార్డు ఈరోజు దాదాపు ఒక 400-500 మందికి మీ కొడుకుల పేరు దరఖాస్తు చేసుకున్నా, మీ కోడళ్ళ పేరు యాడింగ్ చేసుకున్నా, మీ బిడ్డల పేర్లు దాంట్లో చేర్చిన అందరినీ కూడా యాడింగ్ చేయడం జరిగింది. వారికి అందరూ కూడా కొత్త కార్డ్స్ కూడా ప్రింటింగ్ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. కొత్త రేషన్ కార్డులు కూడా వాళ్ళకి అందరికి వచ్చి కొత్త వాళ్ళకి ఇప్పుడు ఈ నెల నుంచి రేషన్ కూడా ఎవరైతే మీ కొడుకుల పేరు కానీ మీ బిడ్డల పేరు కానీ మీ కోడళ్ళ పేరు రాసుకున్నారో 6-6 కిలోలు వాళ్ళకు కూడా ఈ నెల రేషన్ కూడా షాపులకు అలాట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. కొత్తగా అది కూడా మీరు అందరూ కూడా తీసుకోవాల్సిందిగా, ఎందుకంటే ఆన్లైన్లో మీ పేర్లు ఎవరెవరికైతే వచ్చినాయి వాళ్ళందరికీ కూడా ఉన్నాయి, అవన్నీ తీసుకోండి దయచేసి. ఇంకా రాని వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా ఇది నిరంతరమైనటువంటి ప్రక్రియ. రేషన్ కార్డు లేని వాళ్ళు ఉంటే కూడా మీరు అప్లై చేసుకోండి.
కొత్తవి కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. దయచేసి ఇదే కాకుండా మీకు ఆ రోజు చెప్పినాం, 200 యూనిట్లకు ఫ్రీ కరెంట్ ఇస్తామని చెప్పినాం, అది ఇవ్వడం జరిగింది. 500కు ఒక సిలిండర్ ఇస్తామని చెప్పినాం, అది కూడా ఇస్తా ఉన్నాం. ఈ రెండు కూడా ఇంకెవరన్నా ఎలిజిబుల్ ఉండి రాకపోతే 500 సిలిండర్ ఎవరన్నా కేవైసీ అప్డేట్ చేయని వాళ్ళకు ఇప్పటికీ మున్సిపల్లో ఒక కౌంటర్ తెరిచి ఉన్నది. మీ గ్యాస్ సిలిండర్ సర్టిఫికేట్ తీసుకొని మీ బ్యాంకు ఖాతా కేవైసీ తీసుకుంటే కొంతమందికి అప్డేట్ కాని వాళ్ళకి 500 సిలిండర్ అమౌంట్ మీకు అకౌంట్లో పడతలేదు. దయచేసి అది ఇస్తే కూడా మీకు ఎంబడే 500 సిలిండర్ కూడా మిగతా అమౌంట్ మీ అకౌంట్లో పడే ఏర్పాటు ఖచ్చితంగా చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ఈరోజు అందరికీ కూడా కళ్యాణ లక్ష్మి చెక్కులు తీసుకొని దయచేసి దీంట్లో ఎవ్వరు కూడా దళారుల ప్రమేయం లేకుండా మీకు ఒకటే రిక్వెస్ట్ చేసి చెప్తా ఉన్నాను. గవర్నమెంట్ అయితే ఆర్థిక పరిస్థితుల ఇబ్బంది ఉన్నా ఇస్తా ఉన్నాం. దీంట్లో ఎవ్వరికి కూడా ఒక రూపాయి కూడా లంచం ఇవ్వద్దు. మీరు ఎవరన్నా లంచం ఇవ్వమని ఎవరన్నా అధికారి అడిగితే దయచేసి మాకు నేరుగా చెప్పండి, మేము మీకు ఒక రూపాయి ఎవరితో తీసుకోకుండా ఇవ్వమని చెప్పి అధికారులకు ఇప్పటికే మేము ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. మీకు ఏదైతే 1,00,000 రూపాయలు 1,116, 1,016 రూపాయలు ఏదైతే 116 ఇస్తూ ఉన్నామో అవన్నీ మీరు చెక్కులు నేరుగా మీ అకౌంట్లో వేసుకుంటారు. చెక్కులు తీసుకొని డబ్బులు మాత్రం ఎవ్వరు కూడా ఇవ్వద్దని చెప్పి కూడా రిక్వెస్ట్ చేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వారందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ.
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.